ఫ్రీడమ్, తెలుగులో స్వేచ్ఛ. మోస్ట్ ఫ్యాన్సీ వర్డ్ ఇది. స్వేచ్ఛగా ఉన్న వ్యక్తికి తను ఏం చేయాలో అనే క్లారిటీ ఉండాలి. ఎందుకంటే స్లేవరీలో నీకు ఆ కష్టం ఉండదు. బానిసలకి మాస్టర్స్ ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఏదో ఒకటి భయపెట్టో ఏదో ఒకటి చేసి ఒక టాస్క్ ఇచ్చి వాడితో పని చేపిస్తూ ఉంటాడు. అంటే టాస్క్ని వెతుక్కోవాల్సిన పని లేదు, ఆల్రెడీ మాస్టర్ చెప్పేస్తాడు నువ్వు ఎట్లా బతకాలా, ఏం చేయాలా, ఎట్టెట్లా అనేది. కానీ ఫ్రీ పర్సన్కి తను ఎలా బతకాలనే క్లారిటీ ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే ఫ్రీడమ్ అనేది స్లేవరీ కన్నా చాలా అద్దుమానంగా ఉంటుంది. యాక్చువల్గా ఈ టాపిక్ మీదనే ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్ పేరు ఏంటంటే the man search for the meaning అని. ఆ బుక్ ఎంత బాగుంటుందంటే యాక్చువల్గా ఆ స్టోరీ మొత్తం ఒక వరల్డ్ వార్ టూలో ఒక కాన్సన్ట్రేషన్ క్యాంప్లో జరుగుతుంది. కాన్సన్ట్రేషన్ క్యాంపులు ఎట్లుంటాయంటే మీరు షిండ్లర్స్ లిస్ట్ ఫిలిం చూస్తే అర్థమవుతుంది. ఎట్లా అంటే వాళ్ళు వచ్చిన వెంటనే యాక్చువల్గా క్యాంప్లో కాన్సన్ట్రేషన్ క్యాంప్లోకి తీసుకున్న వెంటనే ఫస్ట్ వాళ్ళతో గోతులు తవ్విచ్చేస్తారు. ఎందుకంటే వాడు చచ్చిపోతే మళ్ళీ గోతులు దొంగడానికి తవ్వడానికి ఎవడు ఉండడని. ఎవడైతే సిక్కుగా ఉంటాడో వాడిని కాల్చి చంపేస్తుంటారు, ఎందుకంటే వీడు పని చేయడానికి పనికిరాడని. అంటే మనుషులు అనే వాళ్ళకి అసలు ప్రాణానికి అసలు ఏ రకమైన విలువ ఉండని పరిస్థితి పరి పరిస్థితులు కాన్సన్ట్రేషన్ క్యాంపులలో ఉంటాయి. మీరు world war two based novels కానీ కథలు కానీ చదివితే మీకు ఖచ్చితంగా అది తెలుస్తుంది దాని ఇది. అట్లాంటి కాన్సన్ట్రేషన్ క్యాంప్లో ఉండే వాళ్ళకి వాళ్ళు ఎప్పుడు కూడా ఈ రోగం గురించి ఎవడైనా ఎవడైనా చచ్చిపోతే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి వాడి గ్లౌజులు కోటు లాగేసుకుంటారు. అంటే వాడి శవం అనే ఫీలింగ్ కూడా వెళ్ళిపోయి ఉంటుంది వాళ్ళకి. అంటే అంత దారుణమైన దరిద్రంలో బతికే వాళ్ళందరూ కూడా ఆ దరిద్రంలోనే వాళ్ళు జోకులు వేసుకుంటూ ఉంటారు. పని చేయడానికి ఒకరోజు ఎలాగైనా సరే బతకాలనే ఒక తాపత్రయం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. సడన్గా అందరికీ ఫ్రీడమ్ వచ్చేస్తుంది. I mean Russia దళాలు జర్మన్ దళాలని ఓడించేస్తాయి, తర్వాత వీళ్ళకి ఫ్రీడమ్ వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత చాలామంది ఫ్రీడమ్ వచ్చిన తర్వాత పిచ్చోళ్ళు అయిపోతారు, సూసైడ్లు చేసుకొని చచ్చిపోతారు. ఎట్లా బతకాలో తెలియదు వాళ్ళకి. అంటే ఒక్కసారిగా వాళ్ళ జీవితంలో ఒక వాయిడ్ క్రియేట్ అయిపోతుంది. ఇదే ఇదే సిచ్యువేషనే మీరు శాశాంక్ రిడెంప్షన్ సినిమా చూస్తే అర్థమవుతుంది. చాలా బాధేసే సీన్ అది కూడా. వాడు చచ్చిపోవాలనుకుంటాడు, అయితే వాడికి ఒక రూట్ వాడి ఫ్రెండ్ చెప్తాడు, నువ్వు ఇక్కడికి వస్తే ఇక్కడ ఒక లెటర్ ఉంటుంది, సంథింగ్ నీకు ఒక దారి తెలుస్తుంది అని చెప్పి పోయి ఆ లెటర్ను చూసుకొని దాంట్లో ఉన్న డబ్బులు తీసుకొని పోయి వాళ్ళ ఫ్రెండ్ కలుస్తాడు. వాళ్ళు అక్కడ వాడికి ఒక ఇది ఉంటుంది. అంటే జీవితంలో ఏదన్నా ఒక క్లారిటీ, ఒక గమ్యం లేకపోతే ఆ ఉన్న ఫ్రీడమ్ అనేది మోస్ట్ కాంప్లెక్స్ థింగ్. అసలు అది సూసైడ్ థింగ్, సూసైడ్ థాట్స్ అని భయంకరమైన పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తాయి మనిషికి. అంటే ఫ్రీడమ్ అనేది మనం బయటికి ఏదైతే గొంతెత్తి సినిమాలలో చెప్పేంత సింపుల్ డైలాగ్ కాదు ఫ్రీడమ్ని అనుభవించడం. ఖచ్చితంగా the man search for the meaning అనే బుక్ చాలా చిన్న బుక్కే, తెలుగులో కూడా ట్రాన్స్లేట్ అయింది. వీలైతే ఒకసారి చదవండి. That's it. అంటే ఇప్పుడు ఎవరైతే స్వేచ్ఛని అనుభవించాలనుకుంటారో వాళ్ళందరూ కూడా బానిసత్వంలో పడే బాధ కన్నా ఎక్కువ బాధను అనుభవించడానికి సిద్ధపడి ఆ తరువాతనే స్వేచ్ఛను అనుభవించడం నేర్చుకుంటారనేది నా ఉద్దేశం.